అద్భుతమైన ఒక మంచి పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది అంటారు, మాకు అదృష్టం కలిసి రావాలండి, మేము అనుకున్న పనులు జరగాలి, ఇంకా మేము ఏ పనులు చేసినా కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా మాకు లభించాలి. ఉద్యోగ ప్రయత్నం కావచ్చండి, అది వ్యాపార ప్రయత్నం కానీ వ్యవసాయం కానివ్వండి, ఏదైనా మాకు కలిసి రావాలి. అలాంటి వాటికి సంబంధించిన చాలా ఈజీగా చేసుకునే ఒక పరిహారం ఉంటే చెప్పడని అడిగారు. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఇప్పుడు చెప్పుకునే విధంగా ప్రయత్నాలు మాకు ఫలించాలని కోరుకునే వారికి ఖచ్చితంగా వందకు వంద శాతం రిజల్ట్ వచ్చి తీరుతుంది. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా విశేషంతో కూడుకుని ఉంటుందండి. ఏకాదశి రోజున మనం విధి విధానంగా ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వారికి ఎలాంటి సమస్యల నుంచైనా సరే బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అసలు ఈ పరిహారం చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఎందుకు చేయాలి, ఏ విధంగా చేయాలి, చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు ఏంటో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో చాలా చాలామంది అడుగుతున్నారు కదా, ఈ మధ్యన ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వెళ్ళి చూసి మీ సమస్యలకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని, మీరు చేయగలిగే దాన్ని ఎంచుకొని ఆ పరిహారంలో భాగంగా చెప్పే సమయము, పదార్థము అన్నింటినీ మీరు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా చేయండి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఈ పరిహారాన్ని మీరు ఎంతమందికి అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ వారికి కానీ ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి షేర్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ కాకుండా చేసుకోగలుగుతారు. సరేనండి, ఇక ఆ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. ఏకాదశి రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మన జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే కులదేవత యొక్క అనుగ్రహము మన మీద ఎప్పుడూ ఉండాలి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ కులదేవత యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇంకా పితృదేవతల యొక్క దోషాలుంటే అవి తొలగిపోతాయి. పితృదేవతల నుంచి కూడా మీకు ఆశీర్వాదం లభిస్తుంది. మనకి ఎలాంటి కర్మలున్నా మన పితృదేవతల నుంచి కులదేవతల నుంచి ఆశీర్వాదం మనకుంటే మనం ఎలాంటి పనులైనా సరే మనం పూర్తి చేయగలుగుతామండి. ఇక్కడ కొన్ని తిథుల్లోనూ కొన్ని రోజుల్లోనూ కొన్ని సమయాల్లోనూ మనం ప్రత్యేకమైన పూజలు ఆరాధనలు చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం మీరు చేసినా చేయకపోయినా కానీ ఆ ఒక్క రోజున మీరు చేసే ఆ పరిహారం పూజల వల్ల మీకు అనంతమైన ఫలితాలు లభిస్తాయండి. అయితే మన ఛానల్లో పితృదేవతల కోసము అలానే కులదేవతకు సంబంధించిన పరిహారాలు కూడా నేను చెప్పానండి. కులదేవత చెంబుని ఏ విధంగా పెట్టుకోవాలి, ఇంకా కులదేవత మూటని ఏ విధంగా మనం కట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేను చాలా వరకు క్లియర్గా చెప్పానండి ముందు వీడియోస్లో. చూడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మనకు పితృదేవతలు కులదేవతల యొక్క ఆశీర్వాదం లేకపోతే మనం ఏ పని చేసినా కానీ సరిగ్గా ఉండదండి. అడ్డంకులు వస్తూ ఉంటాయి. ప్రతి పని కూడా ఏది కూడా ముందుకు సాగదు. కుటుంబంలో అందరూ కష్టపడుతుంటారు, ప్రతిఫలం అనేది లభించదు.
ఇంకా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అసలు సంబంధం లేకుండానే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే కులదేవతల యొక్క పితృదేవతలకు సంబంధించిన ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నారో మీరు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ప్రతి పనిలో కూడా మీకు విజయం లభిస్తుంది. ధనానికి లోటు అనేది ఉండదండి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పిల్లలు కూడా మీ మాట వింటారు. ఎలాంటి సమస్యల నుంచైనా సరే మీరు ఎదుర్కొనే ఒక శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మీ కులదేవత అలానే మీ పితృదేవతలు మీకు రక్షగా ఉంటారు. ఇంకా మీరు నెగిటివ్ శక్తులతోనూ తంత్రమంత్ర ప్రయోగాలతో మీరు బాధపడుతుంటే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఈ ఏకాదశి రోజున వాటి నుంచి మీకు ఒక రక్షణ అనేది కలుగుతుంది. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. మీరు ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేవండి. నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకుని ఆ శ్రీమన్నారాయణ ఫోటో కానీ, కృష్ణుడి ఫోటో కానీ, రాముడిది కానీ ఎవరిదైనా ఆ నారాయణ హంస కలిగిన వారి యొక్క ఫోటో పెట్టుకొని పెట్టుకొని ఆవు నేతితో దీపారాధన చేయాలి. కేవలం ఆవు నేతితోనే దీపారాధన చేయండి. నువ్వుల నూనె ఇలాంటి నూనెలు మాత్రం వాడకండి. కేవలం ఆవు నేతిని వాడండి. ఆ విధంగా మీరు దీపారాధన చేసిన తర్వాత రెండు కుందుల్లో చిటికెడు పసుపు వేయండి. అలా మీరు రెండు కుందులు వెలిగించుకోవచ్చు, మూడు కుందులు కూడా వెలిగించుకోవచ్చు. ఆ విధంగా చేసిన తర్వాత స్వామివారిని చక్కగా పూలతో అలంకరింపచేసి దీపారాధన చేసి పసుపు వేసిన తర్వాత మీరు ఏకాదశి రోజున మాత్రం పొరపాటును కూడా మాంసాహారాన్ని తీసుకోకండి. ఇంకా చెప్పాలంటే మీరు మౌన వ్రతాన్ని కూడా పాటించండి. ఈ ఏకాదశి తిథి మొత్తం కూడా మీరు మౌన వ్రతాన్ని పాటించండి. ఒకవేళ మేము మౌన వ్రతాన్ని చేయలేమండి అంటారా, మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఉంటుంది కదండి, అక్కడ చక్కగా మీరు దీపారాధన చేసుకుని ఆ తులసి మొక్క దగ్గర మీరు ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. అంటే ఏదైతే ధన సంబంధిత విషయాలతో బాధపడుతున్నారో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఖచ్చితంగా మెల్లమెల్లగా మార్పులు అయితే చూస్తారండి. ఒకవేళ అది కుదరని పని అండి అంటారా, మీరు మౌన వ్రతం చేసే పని అయితే చెయ్యండి. లేదంటే ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకుని ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితంగా మీకున్న సమస్యలు తొలగిపోతాయండి. ఈ విధంగా ఈ ఏకాదశి రోజున చేయండి. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారం విషయంలో మీరు ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. అది కూడా మీరు కొత్త క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను చూపించినంత సరిపోద్దండి, లేదంటే పెద్దదైనా పర్వాలేదు, లేదంటే ఇంతైనా ఇంతదైనా తీసుకోండి. ఆ విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత దానిలో ఒకే ఒక్క బొగ్గు ముక్క పెట్టండి. ఒకే ఒక్క బొగ్గు ముక్క పెట్టండి. తర్వాత ఒక పసుపు కొమ్ము పెట్టండి. చిన్న పసుపు కొమ్ము సరిపోద్దండి, పెట్టండి. తర్వాత ఒక ఏడు యాలకులు పెట్టండి. ఆ తర్వాత పువ్వు ఉన్న లవంగాలు కూడా పెట్టండి, ఒక ఏడు పెట్టండి.
అయితే ఈ పూజ ఎవరైతే చేస్తున్నారో, ఇప్పుడు మీ వయసు ఉదాహరణకు ముప్పై సంవత్సరాలు అనుకుందాం. ముప్పై సంవత్సరాలు ఉంటే కనుక మేకులు పెట్టాలండి. కొత్త మేకులండి, ఇంట్లో వాడినవి కాదు, కొత్త మేకులు ఆ క్లాత్లో పెట్టండి. మూడు మేకులు పెట్టండి. లేదంటే మీకు ఒక నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాయనుకోండి, నాలుగు ప్లస్ ఐదు ఎంత అవుతుందండి? తొమ్మిది మేకులు అవుతాయి కదా, తొమ్మిది మేకులు పెట్టాల్సి ఉంటుందన్నమాట. అంటే రెండు సంఖ్యలు మీకు వస్తే కనుక దానిని మీరు కూడుకొని మీరు అనుకున్న మేకులు పెట్టాలి. ఒకవేళ ఇరవై నాలుగు సంవత్సరాలు అనుకోండి మీ వయసు, రెండు ప్లస్ నాలుగు ఏడు అవుతాయి కదండి, ఏడు మేకులు పెట్టాల్సి ఉంటుంది. అలా మీ వయసు సంఖ్యను బట్టి మీరు కూడుకొని పెట్టండి. తర్వాత చక్కగా మీరు విష్ణుమూర్తి పటం ముందు దీపారాధన చేసుకొని వీటన్నిటిని కూడా పెట్టి ఒక మూటగా కట్టి, మనకు మిషన్ కుట్టే దారం ఉంటుంది కదండి, ఎల్లో కలర్ దారంతో చుట్టేయండి. లేదంటే ఇదే క్లాత్ ఎల్లో కలర్ క్లాత్తో కానీ చుట్టేయండి, లేదంటే అదే క్లాత్తో చక్కగా చుట్టేసేయండి. కాకపోతే దాంట్లో పెట్టినవి ఏవి కూడా బయటకు రాకుండా చక్కగా చుట్టేయాలి. తర్వాత ఈ మూటని మీరు దేవుడి పటం ముందు అంటే స్వామివారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకుని ఆ స్వామివారి మంత్రాన్ని ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని మనసులో జపించుకోండి. ఇలా కట్టిన తర్వాత ఈ మూటకి మీరు దీపారాధన ధూపాన్ని కూడా చూపించండి. తర్వాత ఏం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం పైన అంటే మీ మెయిన్ దర్వాజా ఉంటుంది కదండి, అక్కడ మీరు కొబ్బరికాయ గుమ్మడికాయ అలా కడుతూ ఉంటారు కదా, పటికి కూడా కడుతూ ఉంటారు. అక్కడ ఆ ప్లేస్లో మీరు ఈ మూటను కట్టండి. ఏకాదశి రోజున ఈ విధంగా చేయాలి. మామూలుగా మనకి ఏకాదశి శుక్లపక్షంలో వస్తుంది, కృష్ణపక్షంలో కూడా వస్తుంది. అంటే అమావాస్యకు ముందు వస్తుంది, పౌర్ణమికి ముందు కూడా వస్తుంది. ఇలా రెండు ఏకాదశులు వస్తాయి కదండి. మీరు ఆ సమయంలో ఆ ఏకాదశి సమయాల్లో మీరు బయట కట్టారు కదండి ఆ మూట, ఆ మూటకి సాంబ్రాణి ధూపాన్ని చూపిస్తూ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శుక్లపక్షం అంటే ఇప్పుడు మీరు ఏకాదశికి కట్టారు కదండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి ఆ ఏకాదశి వరకు కూడా ఆ మూటని అలానే ఉంచండి, మీ ఇంటి దర్వాజా దగ్గర అలానే ఉంచండి. ఈ విధంగా మీరు కట్టడం వల్ల ఏంటంటే మీ కులదేవత యొక్క మీ పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం మీకు పెరుగుతుంది. ఇంకా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఒక సంవత్సరం వరకు నకారాత్మక శక్తి అనేది పనిచేయదు. ఇలా కట్టేసిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఈ మూటను తీసేసి ఎక్కడైనా పారే నీటిలో వేసేయండి. ఇంకెక్కడ వేయకండి, పారే నీటిలో మాత్రమే వేయాలి. అంటే మీరు ఆ రోజున చక్కగా మూటను తీసేసి పక్కన పెట్టేసి ఆ రోజున కానీ లేదంటే తర్వాత రోజున కానీ రెండో రోజు మూడో రోజున కానీ తీసుకువెళ్ళి నీళ్ళల్లో కలిపేయండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఈ పరిహారము ఇక తర్వాత నుంచి మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దీంట్లో పెద్దగా చేసేది ఏమి ఉండదు కదండి. మీరు చూశారు కదా, ఆ విధంగా చక్కగా అన్నిటినీ పెట్టి మూట కట్టేసి ఆ రోజున గుమ్మానికి చక్కగా కట్టండి. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఇక తర్వాత నుంచి ఖచ్చితంగా మార్పు అనేది కనపడుతుందండి. దీంట్లో పెద్దగా చేసేది ఏమీ ఉండదు కదా, మీరు చూశారు కదా. ఈ విధంగా చక్కగా అన్నింటినీ కూడా కట్టేసి మూటగా కట్టేసి గుమ్మానికి కట్టండి. ఈ విధంగా చేసిన దగ్గర నుంచి మంచి మార్పులు అయితే చూస్తారండి. చాలా మంచి పరిహారం చెప్పారని మీరే చెప్తారు. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకుని మీరందరూ లాభపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.